హాయ్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశలు చేస్తున్నాను. దానికి mullangi chutney చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. వెయిట్ లాస్ chutney కాబట్టి దీనికి అసలు ఆయిల్ లేకుండానే నార్మల్గానే ఫ్రై చేస్తున్నాను నేను. మీకు కావాలంటే ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. పల్లీలు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసిన mullangi కూడా వేసి ఫ్రై చేయాలి. నేను ఇక్కడ ఓన్లీ 1 స్పూన్ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేసి ఎక్కువ ఫ్రై చేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయిన ముక్కలు వేరు, నార్మల్గా ఇలా ఆయిల్ తక్కువ వేసి చేసిన ముక్కలు టేస్ట్ వేరు. మనం వెయిట్ లాస్ కోసం చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ యూస్ చేయకపోవడం బెటర్. సో నేను ఇక్కడ 1 స్పూన్ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తున్నాను. mullangi కూడా బాగా ఫ్రై అయ్యాక దీన్ని మనం పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టుకోవాలి. గ్రైండ్ చేసే ముందు చింతపండు, సాల్ట్ వేసి మనం గ్రైండ్ చేస్తాం కదా. ఇక్కడ నేను చింతపండు ప్లేస్లో ఉసిరికాయలు యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 ఉసిరికాయలు అయితే వేసాను. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేశాను. తర్వాత తాలింపు పెట్టాను. అంతే, chutney రెడీ. నేనైతే తాలింపు వేయను, మీకు చూపించాలి కాబట్టి నేను వేస్తున్నాను. తాలింపు వేయకపోయినా chutney బాగుంది, వేస్తే ఇంకా బాగుంది. పిల్లలైతే దోశలు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఉసిరిలో విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లలైతే ఒక కాయ ఇచ్చి తిను అంటే అసలు తినరు కదా. ఇలా ట్రై చేసి చూడండి, chutney ఎంజాయ్ చేస్తూ తింటారు.